ఈ క్యాలెండర్ అనేది ఒక కాల సూచిక అంటారు దాన్ని. అంటే నిరంతరము ఈరోజు వారం ఇది, నక్షత్రం ఇది, తిథి ఇది, ఇవన్నీ తెలియపరిచేది. ఈ క్యాలెండర్ వల్ల కేవలం నక్షత్రము, వారము, తిథి కాకుండా ఉమాశంకర స్వామి వారి దేవాలయంలో నిరంతరము జరిగేటువంటి పవిత్రమైన కార్యక్రమాలని కూడా వారు అందులో చూపించి పది మందికి కూడా తెలియపరచాలి. అంటే ఇప్పుడు నేను రేపు మహాశివరాత్రి మహాశివరాత్రి అని చెప్పి అందరికీ వెళ్ళి చెప్పలేం కదా. అంచేత ఈ క్యాలెండర్ రూపంలో క్యాలెండర్లో ఫలానా రోజున మహాశివరాత్రి, గణపతి శాస్త్రి గారు వస్తున్నారు, రవీంద్ర రెడ్డి గారు వస్తున్నారు, మనం వెళ్ళాలి అనే భావం కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ క్యాలెండర్లను వేసి అందరికీ పంచిపెడుతున్నారు. అందరూ కూడా ఇంచుమించుగా మూడు వేల క్యాలెండర్లు వేస్తున్నారు. నాకు కూడా నాకు నాలుగు వందల ఐదు వందల క్యాలెండర్లు నాకు పంపిస్తారు అక్కడికి. నేను మా వాళ్ళ దగ్గర ఇస్తూ ఉంటే ఒక సంవత్సరం ఇచ్చాను. ప్రతి సంవత్సరం కూడా ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఎన్ని వందల మంది సిద్ధాంతులు క్యాలెండర్లు వేసినా గణపతి శాస్త్రి గారి క్యాలెండర్ రాలేదు, గణపతి శాస్త్రి గారి క్యాలెండర్ రాలేదు అనే ఫీలింగ్ ఉండిపోయింది మా ప్రాంతంలో కూడా, అంటే గోదావరి జిల్లాలో కూడా. అంటే చాలామంది ఈ క్యాలెండర్ గురించి అడుగుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఆ క్యాలెండర్ మీద ఏదో రవీంద్ర రెడ్డి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో కానీ, గణపతి శాస్త్రి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో కానీ ఏమి ఉండవు, ఉంటాయి ఎక్కడో పక్కని. కానీ ఉమాశంకర స్వామి వారి దేవాలయం, ఆ యొక్క స్వామి యొక్క అవతారాలు, దశావతారాలు అనుకోండి, లేకపోతే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనుకోండి, ఏదైనా అదంతా కూడా డిజైన్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఆ డిజైన్ చేయడం కూడా రవీంద్ర రెడ్డి గారి యొక్క ప్రోత్సాహం అయితే, శరత్ ఇక్కడ శ్రావ్య గ్రాఫిక్స్లో పనిచేస్తూ ఉంటాడు. అతను చాలా బుద్ధిమంతుడు, మంచి వ్యక్తి. అతను మితభాషి, ఎక్కువ మాట్లాడు. అతను ఇంకా ఏదో చేయాలి ఆధ్యాత్మికంగా, ఇంకా ఈ క్యాలెండర్ మనం రూపుదిద్దాలి, అది కూడా అతను ఏదో చేయాలని మేము చెప్పం, ఆయన చెప్పరు. నేను పేపర్ మ్యాటర్ ఇచ్చేస్తామంతే. అతను ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలని తాపత్రయంతో, ఆధ్యాత్మికమైన తాపత్రయంతో అతను ముందుకు పెడుతున్నాడు.